దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు కష్టం వచ్చిందనో లేక నష్టం వాటిల్లిందనో దేవుణ్ణి విడిచిపెట్టకండి. నీ ఆనందంలో నీకు తోడుగా ఉన్న దేవుడు నీ బాధలో కూడా నీకు తోడుగా ఉండి ఆ బాధల నుంచి నిన్ను విడిపిస్తాడు. ఆయన పరిశుద్ధ రక్తంతో నిన్ను కడిగి పవిత్రపరుస్తాడు. మీకున్న బాధల వలన చింతించకండి. అవి ఎప్పుడూ మీతో శాశ్వతంగా ఉండవు. మీ నుంచి దేవుడు వాటిని తీసివేస్తాడు. మీరు ఎల్లప్పుడూ ప్రభువునందు సంతోషించుడి. దావీదు వలె మనం దేవుని స్తుతించి ఆరాధించాలి. దేవుడంటే ఎంతో ఆసక్తి కలిగిన దావీదు ఆయన్ని ఆరాధించే సమయంలో ఎంతో సంతోషంగా ఉండేవాడు. ఎన్నిసార్లు శత్రువులు తరిమినా, సొంత కుమారుడే చంపాలని చూసినా భయపడలేదు. ధైర్యం కలిగిన దేవుని మీద దావీదు ఆధారపడ్డాడు. 40 సంవత్సరాల పాటు తన యొక్క రాజ్యాన్ని పరిపాలించాడు. దేవుడు చేసే కార్యాలకు మనం ఆశ్చర్యపోవాలి. ఇంకా వేరే మార్గం లేదు. ఆయన శక్తివంతుడు. ఇబ్బందికరమైన శ్రమల గుండా నీవు వెళ్తుంటే భయపడకు. నేను నిన్ను కుడి చేతిని పట్టుకొనుచున్నాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. నీవు దేవుడు చేయి పట్టుకొనినచో ఏదైనా శ్రమ, బాధ, కష్టం వచ్చినప్పుడు నీ చేయి జారిపోవును, పట్టు విడిపోవును. కానీ ప్రభువే నీ చేతిని పట్టుకుంటే ఎటువంటి కష్టతరమైన పరిస్థితిలో కూడా ఆయన నీ చేతిని విడవడు. దేవుడు నీ చేతిని పట్టుకుంటే కష్టాలు, అపాయాల నుంచి నీవు తప్పింపబడతావు, లేవనెత్తబడతావు, రక్షించబడతావు. ప్రియమైన విశ్వాసులారా, చాలామంది తమ్మును బట్టి తాము గర్వించేవారుగా ఉండి గర్విష్ఠుల్లాగా ఉంటూ ఉన్నారు. నిన్ను నీవు కాపాడుకునే శక్తి కానీ సామర్థ్యం కానీ లేవని, కేవలం దేవునిలోనే నీకు సహాయం, భద్రత ఉన్నదని నీవు గ్రహించి ఆయనపై ఆధారపడినప్పుడు ఆయనే నీ చేయి పట్టుకుని నిన్ను నడిపించి తగిన సహాయం చేసి నిన్ను సంరక్షిస్తాడు. మనల్ని సృష్టించిన సృష్టికర్తకు మన మీద ఒక స్పష్టత, బాధ్యత ఉన్నాయి.
అవి మన యొక్క పాపపుణ్యాలను బట్టి దేవుడు మనకి న్యాయాన్ని తీరుస్తూ ఉన్నాడు. మరి పరిశుద్ధుడైన దేవునికి బిడ్డగా ఉన్న నీవు నీ యొక్క బాధ్యత ఏమిటి గుర్తించారా? మొదటగా నీ ఆత్మను నీవు రక్షించుకోవాలి. తర్వాత నిన్ను రక్షించిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞుడవై జీవించాలి. అనేక మందిని రక్షించాలి. అది మీకున్న బాధ్యత అని నీవు గుర్తించాలి. నశించిపోతున్న దాని పట్ల భారాన్ని కలిగి ఉండాలి. నీవు ఆయన మాదిరిని కనిపరచాలి. ప్రార్థనలో నీవు దేవుణ్ణి గోజాడుకోవాలి. ఆయన కోసం చేసే గొప్ప పనుల్లో నీవు ముందుండాలి. సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి నీ శక్తి కొలది వారికి సహాయం చేయాలి. దేవుని ప్రేమని క్రియల్లో ఇతరులకు చూపించాలి. దేవుడు చెప్పిన ప్రతి ఆజ్ఞను మర్చిపోకుండా పాటించాలి. పరిశుద్ధమైన నిజాయితీ గల జీవితాన్నే దేవుడు నీ నుంచి ఆశిస్తున్నాడు. అటువంటి పరిశుద్ధతను మనలో అలవర్చుకుని దేవుని కోసం జీవించాలి. ఆయన రాజ్యాన్ని, నీతిని నీవు మొదట వెతికితే నీకు అక్కరగా ఉన్నవేవి కూడా ప్రభువు నీకు అన్నింటినీ అనుగ్రహిస్తాడు. దేవుడి యొక్క కృపని నీవు పొందుకోగలుగుతావు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మాకున్న శ్రమలను బట్టి, మాకున్న ఇబ్బందులను బట్టి ప్రభా దుఃఖిస్తున్న పరిస్థితిలో ఉంటూ ఉన్నారు. అనేకమైన బిడ్డలు ప్రతిరోజు కూడా అదే పని చేస్తున్నారు ప్రభా. తండ్రి, మీ యందు ఆనందిస్తే ఇవేమీ ఉండవన్న సంగతి బిడ్డలకు తెలియనటువంటి స్థితిలో ఉన్నారు. ప్రతి ఒక్క బిడ్డ యొక్క సత్యాన్ని గ్రహించి ప్రభా మీ యందు ఆనందిస్తే నిత్యమైన సంతోషం, శాశ్వతమైన సంతోషం ఉంటుందని గ్రహించి మీ బిడ్డలుగా జీవించే అవకాశాన్ని మీ యందు ఆనందించి మీ యొక్క నెమ్మదిని, మీ యొక్క పరిపూర్ణమైన శాంతిని పొందుకునే ధన్యతని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. శక్తి లేనటువంటి బిడ్డలని బలపరచండి, మీ శక్తిని ప్రసాదించండి. స్వస్థత లేని బిడ్డలకి మీ స్వస్థతను దయచేయండి. సహాయం కోసం ఎదురు చూస్తున్న మీ బిడ్డలకి మీ గొప్ప సహాయం దయచేయండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు ఎన్నో శారీరకమైన సమస్యల చేత, ఆర్థికమైన సమస్యల చేత బాధపడుతూ ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్క సమస్య నుంచి కూడా మీరే విడుదల అనుగ్రహించండి. మీ దీవెనలతో నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయనా. మీకు సంపూర్ణమైన ప్రభా మీ సంపూర్ణతని, మీ పరిపూర్ణతని మీ బిడ్డల మీద ఉంచండి ప్రభా. మీ దీవెనలతో నింపమని, మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. యేసయ్య, ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి ఉన్న ప్రతి సమస్యని పరిష్కరించమని, మెండైన ఆశీర్వాదాలు మీ బిడ్డలకు దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.